నగరంలోని స్థానిక ఏసీ నగర్ నందు గల గీతామాయి వృద్ధాశ్రయం నందు నెల్లూరు జిల్లా ట్రాన్స్జెండర్ అధ్యక్షురాలు ఆర్ అలేఖ్య జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు తనంతరం వృద్ధాశ్రయంలోని వృద్ధులకు అన్న ప్రసాద వితరణ గావించారు అలాగే గీతామాయి బాలభవన్ నందు బాలబాలికలకు అన్న ప్రసాద వితరణ గావించారు ఈ సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులు అలేఖ్యను ఆశీర్వదించారు ఈ సందర్భంగా అలేఖ్య మాట్లాడుతూ తన జన్మదిన సందర్భంగా నెల్లూరు జిల్లా ట్రాన్స్జెండర్లు ఈ విధంగా జన్మదినాన్ని జరపడం సంతోషంగా ఉందని అన్నారు ట్రాన్స్ సమస్యల కొరకు పోరాడతానని తెలియజేశారు ఈ కార్యక్రమంలో సులోచన నీలిమ సునంద నిశ్రీ తార సరోజ శశి శిల్ప సిరి పండు నెల్లూరు జిల్లాకు చెందిన ట్రాన్స్ జెండర్లు అధిక సంఖ్యలో పాల్గొని తమ జన్మదిన శుభాకాంక్షలు అలేఖ్యాకు తెలియజేశారు

ఈ ఫోటోల్ వరకు ఇమ్మ వాళ్ళు మెడదేసి వాళ్ళకి ఈ మీడియా 慢了。

నెల్లూరు జిల్లా ట్రాన్స్జెండర్స్ గౌరవాధ్యక్షులైనటువంటి మా యొక్క గీతామయ వృద్ధాశ్రమం యొక్క అయినటువంటి ఆర్ అలేఖ్యా గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి వారి యొక్క శ్రేయోభిలాషులందరూ కూడా ఈరోజు గీతామయ వృద్ధాశ్రమం మరి అదేవిధంగా ఏసీ నగర్లో ఉన్న గీతామాయి బాలభవన్లో పేద విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆకలి తీర్చడం జరుగుతుంది మరి అలేక్య గారు ఈరోజు ఏదో తన పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి సేవా కార్యక్రమం చేయటమే కాకుండా మరి గతంలో కూడా అనేక సంవత్సరాల నుంచి మరి ట్రాన్స్ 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 ట్రాన్స్జెండర్స్ యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళటం కూడా జరుగుతూ ఉంది కాబట్టి ఇలాంటి అలే నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి అలేఖ్య గారు మరి మన సోదరి మనులందరూ కూడా దొరకటం అభినందనీయం మరి భవిష్యత్తులో కూడా అలేఖ్య గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఈ యొక్క గీతామయ వృద్ధాశ్రమ వృద్ధులందర యొక్క ఆశీస్సులు వారి శ్రేయభలాసులు ఆశీస్సులు ఆ భగవంతుని ఆశీస్సులు మరి అలేఖ అక్కకు ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి గీతామాయి ఉర్దల మరి బాలభవన్ మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి వారి శ్రేయభిలాషులు కొన్ని కారణాల వల్ల రాలేనటువంటి వారి శ్రేయభిలాషులు అందరి తరఫున అలేఖ అక్కకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది అందరికీ మన నెల్లూరు జిల్లా వాసులకందరికీ పెద్దవారికి అందరికీ మన రాష్ట్ర నాయకులకి అందరికీ నా అభినందనలు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మన గీతామై వృద్ధుల ఆశ్రయానికి బాలభవన్కి ఈరోజు రావడం జరిగింది ముందుగా తమ్ముడు పాండు గారికి చెప్పడం పాండు గారు ఈరోజు భోజనాలు మేము ఆపుకుంటాం అక్క మీరు పెట్టండి అలాగే అని చెప్పని సంతోషంగా ఈరోజు మమ్మల్ని అందరినీ మా కమ్యూనిటీని అందరినీ ఆహ్వానించి వారు వాళ్ళ మిస్సెస్సు ఇద్దరు కలిసి మాకు ఎంతో ఆప్యాయంగా ఇక్కడ చార్జ్ చేసి ఈరోజు పెద్దలకి అంటే వృద్ధులకి మేము భోజనం ఏర్పాటు చేసాము కానీ కొంతమంది ఆర్భాటంగా ఎక్కడెక్కడో చేసుకుంటారు నాకు ఇక్కడ చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే వృద్ధులు చిన్న పిల్లలు వాళ్ళ మధ్యలో నేను ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్నానంటే నాకు చాలా ఆనందంగా ఉంది అదేవిధంగా మా తమ్ముడు పాండుగారు గారు ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇది ఒకటే కాకుండా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ సేవలు చేసుకుంటూ ఇట్లాంటి వృద్ధుల్ని ఇంకా చేర్చుకుంటూ పిల్లల్ని ఎంతో ఇష్టపూర్వకంగా చేర్చుకుంటూ వాళ్ళ మంచి చెడు చూసుకుంటూ ఉన్నాడంటే ఆయనకి ఇంకా దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని వాళ్ళ కుటుంబం ఎప్పుడూ మా దీవెన్లు మా ట్రాన్స్జెండర్స్ దీవెన్లు ఎప్పుడు ఉండాలని చెప్పని ఇక్కడికి వచ్చిన నా కమ్యూనిటీ ఇంతే కాకుండా రాలేనటువంటి వాళ్ళని కూడా మరొకసారి రప్పించే విధంగా చూడాలని ఈరోజు నాకు ఎంతో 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 ఆనందంగా ఉంది మనం రాష్ట్ర ఇది చూసిన ఈ మీడియా ద్వారా చూసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ బ్లెస్సింగ్ కూడా నా మీద ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీస్తాం